రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో BJP అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంటుందని ఆ పార్టీ సీనియర్ నేత Raghunandan Rao ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రానికి ఏమాత్రం ప్రయోజనం కలగలేదన్నారు. ఐదు పార్టీలు కలిసి వచ్చినా కమల వికాసం ఖాయమన్నారు. బీఆర్ఎస్లో పనిచేసిన వారి కంటే డబ్బు ఉన్నవారికే సీట్లు వస్తాయంటూ Raghunandan Rao విమర్శించారు. దేశ ప్రధాని రాష్ట్రానికి వచ్చినా ఏ ఒక్కరోజు సీఎం హోదాలో కేసీఆర్ ప్రధానితో సమావేశం కాలేదంటూ ఆరోపించారు.
మేము భారత ప్రభుత్వంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం క్లిష్ట పరిస్థితిలో ఉన్న ప్రతి సందర్భంలో అఖిలపక్షాన్ని పిలిచినాం. ప్రతి సందర్భంలో అఖిలపక్షాన్ని పిలుస్తుంది భారత ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి సందర్భంలో దేశం ఒక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్న ప్రతి సందర్భంలో అఖిలపక్షాన్ని పిలిచి అన్ని పార్టీల అభిప్రాయాన్ని గౌరవిస్తాం, సేకరిస్తాం. ప్రధానమంత్రిగా that was the broader sense of the government of India. ఈ దేశంలో ఏ సర్వే చూసినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 350 తక్కువ 450కి ఎక్కువ సీట్లతోటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రాబోతుంది. ఇప్పుడు బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలనే తెలంగాణ సమాజం ఆలోచించాలి. దేశమంతా ఒక దిక్కు పోతే తెలంగాణ ఇంకో దిక్కు పోదామా ఒకసారి ఆలోచించాలి. టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చినప్పుడే చంద్రశేఖరరావు గారికి తెలంగాణ ప్రజలతో పేగుబంధం తెంచుకున్నాడు ఆయన. ఇవాళ తెలంగాణతో సంబంధం లేదు.